ఇరవై ఐదు వేల ఉపాధ్యాయ పోస్టులతో మెగా DSC నోటిఫికేషన్ వెంటనే విడుదల చేయాలని నిరుద్యోగ జేఏసీ యువత AIFI DYFI కలిసి ప్రభుత్వం మీద DSC విడుదల చేసేంతవరకు రాస్తారోకోకు ధర్నాలు చేపడతామని తెలియజేశారు.
గత ఐదేళ్ళ నుంచి కూడా రెండు వేల పంతొమ్మిదిలో మేము ముఖ్యమంత్రి గారితో పాదయాత్ర చేశాము. DSC వస్తుంది, ఇరవై మూడు వేల పోస్టులు వస్తాయని అప్పుడే ఆ మేనిఫెస్టోలో చెప్పారు. ఇప్పటికీ కూడా ఫైవ్ ఇయర్స్ అయిపోయినా ఎదురు చూస్తున్నాం ఏ రోజు వస్తుందని కళ్ళకన్నాం. ఒక పూట తింటూ రెండు పూటలు మానేసి ఇలాగా ఎంతో బాధలు పడుకు అప్పులు అప్పులు చేసి మేము మా DSC సాధించాలని ఒక తపనతో ప్రతి ఒక్క నిరుద్యోగి కూడా అంత కష్టపడి చదివేటప్పుడు ఇదిగో DSC అదిగో DSC అంటూ ఇలా మాయ మాటలు చెప్పడం, చేదు చేయూత అంటూ చేదోడు అంటూ ఇలా మా నుంచి ఆ టెట్ DSC నోటిఫికేషన్ వదలడము, మా నుంచి డబ్బులు వసూలు చేసుకోవడము, ఇట్లా ప్రతి ఒక్క నిరుద్యోగులు కూడా నిరాశ నిస్పృహ గురైపోతున్నారు. ఒక్క మాట ఆలోచించాలి మీరు. ఒక మీడియాకు మేము చెప్తూ విన్నవించే విషయం ఏంటంటే, కానిస్టేబుల్ అయినా ఎస్ఐ అయినా ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ ఎగ్జామినేషన్కైనా గవర్నమెంట్ రిలీజ్ చేసిన నోటిఫికేషన్కి ఒక్క రోజు ఎక్కువైపోతే రిజెక్ట్ చేస్తారు. అది మన ప్రతి ఒక్క ఎంప్లాయీకి అన్ఎంప్లాయీ ప్రతి ఒక్కరికి తెలుసు. ఒక్క రోజు ఎక్కువైపోతే ఒక్క రోజు, అట్లాంటిది ఫైవ్ ఇయర్స్ ఇది మా DSC మా సాధించాలని తపనతో ఒక కసితో పిల్లం పిల్లలు ఇలా ఈ కుటుంబాలు ఈదురు పాలైపోయి మేము DSC సాధించాలని తపనతో ఉండేటప్పుడు ఎందుకండి ఈ దొంగ మాటలు? లెక్క కట్టాక అంటాడు, రేపు నోటిఫికేషన్ అంటాడు, పండగ పోయాక పబ్బం గడిపోయాక అంటాడు. మాయ మాటలు దొంగ మాటలతో కాదండి. ఈ రోజు ఎలక్షన్ టైం ఇది, వన్ టూ మంత్స్ ఉంది. ఈ టైంలో మమ్మల్ని సాటిస్ఫై చేయాలి. మా ఓట్ బ్యాంకింగ్ కోసం వాళ్ళు మా దగ్గరికి వచ్చి ప్రాధేయపడాలి. అట్లాంటిది మేము ప్రాధేయపడుతున్నాం. ఎందుకంటే మీరు ఒకరోజు చూడండి, అంగన్వాడీలు వాళ్ళు చేస్తారంటే వాళ్ళు tdp కార్యకర్తలు అన్నారు. మాకు అనవసరం, మాకు పొలిటికల్గా మాకు అనవసరం. ప్రతి నిరుద్యోగ కూడా, ప్రతి నిరుద్యోగ డిఎస్ అభ్యర్థి కూడా మీతో పాదయాత్ర చేసాము, ఈ ఐదేళ్ళు కూడా మీ వెంటే ఉన్నాము, మాకు DSC కావాలి అని ఒక్కటే ఒకటి అడుగుతున్నాం. నేను, నా భార్య, నా తల్లిదండ్రులు, నా రిలేషను, కొన్ని కోచింగ్ సెంటర్లు లక్షల్లో ఓట్లు ఉన్నాయి. మర్చిపోకు, కేసీఆర్ పట్టిన గడ్డ నీకు పడుతుంది. దయచేసి అర్థం చేసుకో, నువ్వు మాకు యాంటీ కాదు. జగనన్న అన్న నీ సట్టలు వేసుకుని తిరిగాం, అట్లాంటిది మమ్మల్ని నిలువు దోపిడీ చేస్తున్నావు, తప్పు. బొత్స సత్యబాబు గారు మా ఎడ్యుకేషన్ మినిస్టర్ అంటే ఎంతో ప్రౌడ్గా ఫీల్ అయ్యాం. ఈ రోజు కూడా ఒక క్లారిటీ లేకుండా ఒక షెడ్యూల్ దరఖాస్తు, టెట్ దరఖాస్తు ఒకటో తారీఖు నుంచి టెట్ దరఖాస్తులు అంటాడు. దీన్ని బట్టి షెడ్యూల్ ఇస్తారా? రేపు ఆయన విజయవాడ వెళ్ళిపోతారు. ముప్పై ఒకటి క్యాబినెట్ మీటింగ్ అన్నారు. ఈయనేమో స్పెషల్ స్టేటస్ కోసం ఢిల్లీ వెళ్ళిపోతారు. ఈయన ఈ స్టేట్మెంట్ చూడండి, ఢిల్లీ వెళ్ళిపోతారు ఆయన. ఈయనేమో విజయవాడ వెళ్ళిపోతారు. మా నుంచి అప్లికేషన్ దండుకుంటాడు, టెట్ కానీ డబ్బులు దండుకుంటాడు. చిల్లర బతుకులు వద్దు, శవాల పైన చిల్లర డబ్బులు ఏరుకుని బతుకు మాకు వద్దు. మాకు DSC ముద్దు, మాకు కావాలి మెగా మెగా DSC ముద్దు.